అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి అబద్ధాలతో రాజ్యమేలుతున్నాడని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మచ్చ వేణుగోపాల్ రెడ్డి, ఎడ్ల సోమిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఎల్లారెడ్డితో కలిసి వారు మాట్లాడారు. మహిళలను కోటీశ్వరులు చేస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఢోకా ఇచ్చిందని ఆరోపించారు. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు 6 గ్యారంటీలను అమలు పరచడంలో విఫలమైందన్నారు. ఉచిత బస్సు అనే ఒక్క హామీ అమలు చేసి మహిళల మధ్య కాంగ్రెస్ పార్టీ చిచ్చు పెట్టిందన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రజలు ఎక్కడ తిరగబడతారో అని హామీలను మరిపించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ను తిడుతున్నాడన్నారు. గెలుపుపై నమ్మకం లేకపోవడంతోనే స్థానిక సంస్థ ఎన్నికలను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించడం లేదని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ యువశక్తి పథకం ద్వారా విడుదల చేసిన 600 కోట్లు కాంగ్రెస్ కార్యకర్తలకు అని చెప్పడం సిగ్గుచేటన్నారు. పేద యువతకు అందాల్సిన లబ్ధిని పక్కతో పట్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజలు మెచ్చే పాలన కొనసాగించాలని హితవు పలికారు. సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు అరవింద్ రెడ్డి, శేఖర్ గౌడ్, ఆంజనేయులు, సయ్యద్, రమేష్, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ వేదిక ఎక్కినా కానీ మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పి చెప్తున్నావు రేవంత్ రెడ్డి. మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలల్లా మహిళలకు ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తాం, అదేవిధంగా చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తాం, అదేవిధంగా కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలు సరిపోవు, తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి మీరు అన్ని ఎన్నికల సభలల్లో చెప్పిర్రు, మాట ఇచ్చిర్రు. కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఇచ్చిన హామీలలో ఏది కూడా అమలు చేయకపోగా ఏదో కోటీశ్వరులను చేస్తామని చెప్పి ఏ వేదిక దొరికితే ఆ వేదిక మీద మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి. కోటీశ్వరులను చేసిన అవసరం లేదు, వాళ్ళు ఎట్లా బాగుపడాలో ఏం చేసుకోవాలో వాళ్ళకి ఎరికే కానీ నువ్వు వేయాల్సింది ఏంటంటే మీరు ఇచ్చిన హామీలు అమలు చేసే ప్రయత్నం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. రేపు తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరిస్తున్నాం.
మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మహిళలకు దోకా చేసింది. ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కానీ మీ హామీలు కానీ నెరవేర్చకుండా, ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి మహిళలకు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు వాటి ఊసే లేదు. అట్లాగే స్కూటీలు ఇస్తామన్నారు చదువుకునే పిల్లలకు, ఆడపిల్లలకు, ఇప్పటి వరకు వాటి ఊసే లేదు. అవే కాకుండా మరి పెన్షన్లు కానీ లేకపోతే ఇంకా రుణాలు కూడా ఇస్తున్నాం ఇచ్చినామని చెప్పి చెప్పుకున్నాడు. వాళ్ళకు వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బుల్ని బస్సులు కొనేటందుకు ఉపయోగించి అట్లా కూడా మోసం చేసినాం. ఇవాళ ఒకే ఒక్కటి అమలు చేసిండ్రు. ఆ అమలు కూడా ఇవాళ సమాజంలో చిచ్చు పెట్టింది. అది ఫ్రీ బస్సు పథకం. ఫ్రీ బస్సు పథకం వల్ల ఇవాళ ఆడోళ్ళు ఆడోళ్ళు శిఖలు పట్టుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ వాళ్ళకు కూడా మోసం చేస్తూ ఉన్నాం. అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.